U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మోహన్ బాబు గారి కాలేజీకి అయితే మస్తు పేరుంది. మా ఆ సార్ అయితే మస్తు పేరు తెచ్చుకుంటే ఆ కాలేజీకి మస్తు పేరుంది. మరి గసొంటి కాలేజ్ పేరు మన చెడగొడతందుకు మరి ఇట మొత్తం మోసగాళ్ళు అయితే తయారయ్యారు. గిళ్ళు అయితే గిట్లా చెడగొడదామని ప్లాన్లు వేసుకొని పకడ్బందీగా ప్లాన్ చేసిర్రు. మరి అటు ఛానళ్ళలోనే ప్రిపేర్ చేసింది కూడా వాళ్ళే.
వాళ్ళు
ఇప్పుడు అందుకనే మరి గాళ్ళు అంటే మీకు అబ్జెక్షన్ లేకపోతే మరి వాళ్ళు ఎవరు ఏంది మరి సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళ బయట వాళ్ళ సార్?
బయట వాళ్ళు, సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కాదు, బయట ఈ క్యాస్ట్ ఈక్వేషన్తో కొంతమంది తయారవుతున్నారమ్మా. అది మొదటి నుంచి మోహన్ బాబు మీద మోహన్ బాబు ఆ క్యాస్ట్ ఈక్వేషన్ తోటి గేమ్ ఆడుతున్నారు మొదటి నుంచి ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్. ఆ గ్యాంగే దీనికి కూడా అంకురం పలికారు, దీనికి కూడా అంకురం ఆ గ్యాంగే. అన్నీ బయటకు వస్తాయి ఇప్పుడు అందరి మీద, అందరికి నోటీసులు వెళ్తున్నాయి, అందరూ వస్తే అందరినీ దారి దారి తెస్తారు.
నోటీస్
ఎందుకంటే ఇది మోహన్ బాబు కోసం కాదు, మోహన్ బాబు ప్రెస్టేజ్ పాయింట్ కాదు ఇది. కాలేజీ పిల్లల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు.
అవును అవును
ఆ కాలేజీలో చదివితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఆ తల్లిదండ్రులు చేర్పిస్తే ఆ కాలేజీ పేరు జరగొట్టాలని మీరు ప్రయత్నిస్తే వాళ్ళ భవిష్యత్తు జరగొట్టినట్టే కదా. అది బుద్ధి జ్ఞానం ఉండాలి.
అవును అవును
ఈ ఛానల్స్ చేసే వాళ్ళకి నిజం తెలుసుకుని నిజమైతే చేయండి, ఓకే దన్. అది నిజమా అబద్ధం, అతను మిగతా కాలేజీల కన్నా అత్యధిక గవర్నమెంట్, ఇవాళ గవర్నమెంట్ మొత్తం ఒక సిస్టమ్ ఉంది, సిస్టమ్ ప్రకారం అతను సిస్టమ్ ప్రకారం ఒక రూపాయి ఎక్కువ తీసుకోడు, ఒక రూపాయి ఎక్కువ తీసుకోవాల్సిన కర్మ ఆ నీచపు బుద్ధి మోహన్ బాబుకు లేదు.
అవును అవును అవును
మోహన్ బాబుకి ఒక రూపాయి ఇచ్చే చెయ్యే కానీ దోచుకునే చెయ్యి కాదు. అది అందరికీ తెలుసు, అందరికీ హెల్పింగ్ హ్యాండ్. ఎవరికైనా ఏ కష్టం వచ్చినా సినిమా ఫీల్డ్లో కూడా ఎవరికైనా ఏ కష్టం వస్తే గబుక్కుని తన చేత సహాయం చేస్తాడు. ఇవాళ కాలేజీ పెట్టినా కూడా అలాగే చేస్తున్నాడు. సో అతను ఈ కక్కుర్తిపడి ఈ బట్ట స్కూల్ డ్రెస్సుల్లో డబ్బులు లక్ష రూపాయలు రెండు లక్షలు ఎక్స్ట్రా ఈ చిల్లర పని చెయ్యడు. ఆ నేచర్ కాదు, ఆ నైజము కాదు మోహన్ బాబు.
అవును.
ఆ మోహన్ బాబు అలాంటి వాడిని చిన్న చిన్న విషయాలు, డ్రెస్సులు కానీ బస్సులు ఎక్కువ మంది జనాలు ఉండి కూర్చుంటారు, ఈయన బుద్ధి ఉన్న మాటలైనా అసలు ఆలోచిస్తే ఏ కాలేజీకి వెళ్ళినా చూస్తే తెలుస్తుంది. కాలేజీ వదిలిపెట్టగానే డబడబడని వచ్చేస్తారు, వచ్చి బస్సు ఎక్కేస్తారు, ముందు ఉన్న బస్సు ఎక్కేస్తారు, అది నిండిపోయినా కూడా ఎక్కేస్తూ ఉంటారు. నెక్స్ట్ బస్సులో రావయ్యా అని పక్కన చెప్తూ ఉంటాడు ఇన్స్ట్రక్టర్, నెక్స్ట్ ఉందని, లేదు సార్ మా ఫ్రెండ్స్ ఉన్నారు ఎక్కేస్తారు. అది బస్సు ఓవర్లోడ్గా ఉంటుంది, అది చూడండి ఓవర్లోడ్ చేసుకెళ్ళి బస్సులు ఇంకో రెండు బస్సులు పెట్టచ్చు కదా అని పిచ్చి వాగుడు, బుద్ధి లేని వాగుడు, జ్ఞానం లేకుండా ఒక అజ్ఞానంతో వాగే ఏదో బుర్ర జల్లాలని చల్లటం తప్పితే ఇంకేమి కాదు ఇది.
అయితే ఒక్క ముచ్చట సార్, ఎందుకంటే మోహన్ బాబు సార్కు మీరు అతి దగ్గర సన్నిహితులు, అప్పటి నుంచి కూడా ఇన్నేళ్ల సంధి కూడా తనతోటి కలిసిరు మెలిచిరు, అన్నిట్లలో దోస్తులలో సోపతులలో అన్నిట్లలో తిరిగిర్రు. మరి ఈ మోహన్ బాబు సార్ ఇంట్లో మంచు విష్ణు బాబు, మనోజ్ బాబు ఇంకెప్పటికి ఇట్టనే ఉంటారంటారా సార్? మారరా ఇంకా?
ఈ మనోజ్ ఇప్పుడు విష్ణు దగ్గర ఏమీ లేదమ్మా చెడు.
దగ్గర గారంటారా?
విష్ణు రఫ్గా రఫీ అని కాదు, చాలా వెల్ ఎడ్యుకేటెడ్గానే ఉంటాడు, వెల్ బిహేవ్డ్గా ఉంటాడు, పెద్ద చిన్న గౌరవం మర్యాద అన్నీ ఉంటాయి. ఏ విషయం వచ్చినా కూడా ఊరు ర్యాష్గా రఫ్గా వెళ్ళే రకం కాదు. మనోజ్ మొదటి నుంచి కూడా కొంచెం రఫ్ ర్యాష్ మొదటి నుంచి, అది మొదటి నుంచి రఫ్ అండ్ ర్యాష్.
ఆ పేరు అయిపోయింది.
ఇతను ఈ మనో ఇతను ఎప్పుడు కూడా కాంప్రమైజ్, ఒక సందర్భం వస్తే సర్లే అని జా తప్పుకుంటాడు తప్పితే మీదకి వెళ్ళడు విష్ణు. ఇతనేమో మీదకి వెళ్తాడు. సో ఇది మారాల్సిందల్లా, మార్పు రావాల్సిందల్లా మనోజ్లో, విష్ణులో కాదు. విష్ణులో తేడా లేదు, విష్ణు ఎప్పుడు చెడు లేదు, ఎప్పుడు అగ్రెసివ్ కాదు, ఎప్పుడు బూతులు గీతులు మాట్లాడే బాపతు కాదు, డీసెంట్గా ఉంటాడు. అందరితో అందరికీ చిన్నప్పుడు ఇద్దరు అందరూ మన పిల్లలు, మోహన్ బాబు పిల్లలు అంటే అందరూ మన పిల్లలు.
అవును.
డిగ్నిఫైడ్గా డీసెంట్గా మాట్లాడతాడు ఎప్పుడు ఎవరితోటైనా సరే. మా పెద్దవాళ్ళు కనపడ్డా, ఆఫీసు కాలేజీలో స్టాఫ్ అన్నా, ఫ్యాకల్టీ అయినా, ఈ అడ్మినిస్ట్రేషన్ అయినా, స్టూడెంట్స్ ఎవరితో చాలా పొలైట్గా, చాలా డిగ్నిఫైడ్గా, డీసెంట్గా పాయింట్ పాయింట్ మాట్లాడతాడు. సోది కానీ ఎక్స్ట్రా మాట్లాడటం కానీ ఉండదు, అది ఎప్పుడు లేదు. సో అతని నుంచి మార్పు అవసరంలా, అతను జెన్యున్గానే ఉన్నాడు. ఈ పిల్లాడే మనోజే కొంచెం ర్యాష్ రఫ్ మొదటి నుంచి కొంచెం కొంచెం అలాగ చిన్నప్పటి నుంచి కూడా.
ఏ మాటకి ఆ మాట అయినా సరే నిజంగా ఏ ఇంట్లోనైనా సరే తల్లిదండ్రులు ఎంత కష్టపడి పిల్లల్ని పెంచుకుంటారు, మస్తు స్థాయికి తీసుకుపోతారు, మస్తు కష్టపడతారు, రూపాయి రూపాయి కూడబెట్టి కూడా నా పిల్లలు మంచిగా బతకాలని అనుకుంటారు ప్రతి తల్లిదండ్రులు ఎవరైనా సరే.
అవును అవును
మోహన్ బాబు సార్ పడ్డ కష్టం అయితే ఇంకొకరు పడలేదు అనుకోవచ్చు ఈ విషయంలో. ఆయన మస్తు కష్టపడ్డారు. ఇప్పుడు కొన్ని వేల మందికి కూడా ఆడ కాలేజీ పెట్టి జీవితాన్ని ఇస్తుర్రు.
ఎస్
ఆయన ఒక తీరుగా తీసుకుపోదాం అనేసరికి ఇట్లా ఒక కుంటి సాకులు వాడి ఇంట్లోనే గిట్లుంటే ఎప్పటికైనా బాధేగా సార్కైతే మరి.
అదే బాధ, చాలా బాధ. ఇప్పుడు మోహన్ బాబుకి ఎంత బాధగా ఉంటుంది, ఇంత కష్టపడి తీసుకొచ్చి ఒక భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదంతో కాలేజీ కడితే దీన్ని బ్రహ్మాండం తీసే దీంట్లో నా బయట వాళ్ళు కాకుండా తన కొడుకులే ఒక కొడుకు అంటే చాలా బాధాకరం కదా.
గట్లే అంటున్నా సార్, ఎందుకంటే కొడుకులతోనే మరి ఇంత ఇబ్బంది అయితే మరి మోహన్ బాబు సార్కి ఎప్పుడు బాధే అయితే
కొడుకు బాధే కదా. ఇప్పుడు కొడుకు కనుక గెటౌట్ అనలేడు అంతే కదా.
అది
ఇప్పుడు బయటోడు అనుకో ఈ కంప్లైంట్స్ ఇమీడియట్గా గెటౌట్ అని చెప్పి పంపించేస్తారు. ఈ కొడుకు గెటౌట్ అనలేడు, ఉంచుకుని భరించలేడు,
ఓవలు ఓవలు కన్న కడుపు కాదా సార్, పంపించలేరు.
అదే ఉండటంలో భరించలేడు, ఆ అడకత్తెలో పోగ చెక్కలకు ఇబ్బంది ఇబ్బంది.
అది ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
బట్ మనోజే బుద్ధి తెలుసుకోవాలి. నేను మనోజ్తో మాట్లాడదాన్ని ట్రై చేస్తున్నాను, ఫోన్ తీయట్లేదు. నిజంగా మోహన్ అంటే నాకు తెలుసు కనుక నా మంచి నటుడు బుద్ధిగా ఉంటే ఈ తాగుడికి ఓవర్గా తాగటాలు ఏంటంటే తాగుడు కలవ అయినా కమ్మా ఓవర్ తాగుడు, మామూలుగా డ్రింక్ is different.
ఎందుకంటే మంచి నటుడు సార్ మరి మోహన్ బాబు సార్ అయితే మంచి ఉమ్.
ఈ ఓ
అంటే మోహన్ బాబు సార్ మంచి నటుడు, విలన్ గానైనా దేంట్లోనైనా హీరోగానైనా మంచి నటుడు.
అవును
ఇప్పుడు మోహన్ బాబు సార్తో పాటు హీరోగా చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ సినిమాలు చేస్తూనేవారు, చెప్తూనేవారు. మోహన్ బాబు సార్ అయితే ఇక పక్కకు అట్లే ఉండిపోయిండ్రు. అంటే ఇదంతా కుటుంబ కలహాలే కారణం అంటారా దీనికంతా కూడా?
లేదమ్మా, సినిమాకి దూరం అవటం మోహన్ బాబు వాలంటరీగా తీసుకున్న నిర్ణయం.
ఆ. ఆహా.
ఎందుకంటే ఈ కాలేజీ కాలేజ్ ఎప్పుడైతే తనకి తను డీమ్డ్ యూనివర్సిటీ వచ్చిందో, అటానమస్ వచ్చినప్పుడు కూడా తను సినిమాలు చేస్తూ ఉన్నాడు.
ఆ. ఆ.
డీమ్డ్ యూనివర్సిటీ వచ్చిన తర్వాత ఇక the deemed university తనే కులపతి, తనే ఛాన్సలర్.
ఉమ్.
ఇక డైవర్షన్స్ వద్దు, ఈ డీమ్డ్ యూనివర్సిటీ వచ్చిన ఈ కాలేజీని ఒక మహత్తరమైన కాలేజీగా, ఏషియాస్ బెస్ట్ కాలేజీగా తీసుకెళ్ళాలి, ఇండియాస్ బెస్ట్ తీసుకెళ్ళాలి, నెక్స్ట్ ఏషియా బెస్ట్ తీసుకెళ్ళాలి, అట్లా తాపత్రయంతో అతను అన్ని పక్కకు పెట్టేసి ఓన్లీ ఈ ఇన్స్టిట్యూషన్ అనే దాని మీద అందుకని సినిమాలు చేయట్లా.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఎవరన్నా అడిగితే కూడా చేయట్లా.
ఉమ్.
ఏదో ముఖ్యమైన పాత్ర చాలా ఇంపార్టెంట్, తనకే ఇంట్రెస్ట్ కూడా, ఏదో మీరు తప్పక చేయాలి అలాంటి పాత్రలు ఏమైనా అడిగితే, ఎవరిని అడిగితే తప్పితే, లేకపోతే తను అసలు ఆ సినిమాల పక్కన నుంచి దృష్టి మరల్చి దీని మీద పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈవెన్ విష్ణు కూడా ఇప్పుడు ఇంకా ఏజ్లో ఉన్నాడు, విష్ణు కూడా దీంట్లో చేస్తూ కూడా నాన్న ఉన్నారు కనుక చూసుకుంటారు కొంత అవసరమైతే. తను శివుడు సినిమా తీస్తున్నాడు.
అవును.
ఆ శివుడు చాలా కష్టపడుతున్నాడు పాపం, అంత చాలా బడ్జెట్, హై బడ్జెట్ అది, తన మార్కెట్ను మించిన బడ్జెట్, ధైర్యంగా తీస్తున్నాడు.
అవును. ఉమ్. అవును. అవును.
ఆ శివుడు తీయాలి, తన కోరిక తీస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు అతను ఈ అలాంటి పని మనం చేసుకోలేకపోతున్నాడు.
ఉమ్. మరి గింత చేస్తుంటే గంత కష్టపడుతుంటే వాళ్ళిద్దరు కూడా మంచిగా చేసుకుంటుంటే గీనకు కూడా మంచి హీరో లెక్క కామని హీరో అయితే చేసిండు మోహన్ బాబు సారు.
ఉంది బాగా చేస్తే తను నిలబెట్టుకోవాలి.
మరి ఈ పిల్లగానికి ఏం రోగం గిట్లా చేస్తందుకు మరి?
ఏమంతే ఇప్పుడు ఒక్కొక్కడికి సమర్థత, సమర్థత అని గాడ్స్ గిఫ్ట్, దేవుడు ఇచ్చేదే.
ఆ. ఆ. అంతే. ఉమ్.
ఒకడు ఒక ఒకే కడుపును పుట్టినా ఒకడు మంచి సమర్థతలుగా ఉంటారు, చెడిపోతుంది.
ఒకడేమో చెడిపోతుంటాడు ఇట్లనే.
అది అలాంటి దురదృష్టం తప్పితే ఇప్పటికి మంచి బాడీ, మంచి ఫిజిక్, మంచి రూపు మనోజ్ చూడడానికి జమ్మంటాడు.
ఉమ్. అవును. అవును. అవును.
ఇప్పటికీ తన పద్ధతిలో ప్లాన్ చేసుకుంటే ఇప్పటికీ తను కెరియర్ బిల్డప్ చేస్తుంది.
ఆ, ఆ, అవును, మంచి హీరో అవుతాడు మళ్ళా.
ప్లానే లేదు, ప్లానే లేదు, ప్లాన్ చెప్పేది వినడు, ఎవరు చెప్పేది వినడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొట్టి వినిపించలేరు కదా, ఆ గడ్డాలప్పుడు అడ్డాలప్పుడు బిడ్డ కానీ గడ్డాలప్పుడు బిడ్డ కాదని ఇప్పుడు కొట్టి విను సస్తా వింటా వినవు సస్తావా అని అనలేరు కదా.
అవును. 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 అవును.
చెబుతారు, వింటే ఓకే, వినకపోతే ఏం చేస్తాం, వదిలేస్తాం.
వదిలేస్తారు, ఆయన కర్మ కాడంటారు, ఊరుకుంటారు అంతే.
అది అంతే, అదే జరుగుతుంది.
ఇప్పుడు అదే జరుగుతుంది ఇక. చూసిరు కదా మరి ఇప్పుడైతే, ఎందుకంటే మరి మోహన్ బాబు సార్ అంటే ఎంత గొప్ప వ్యక్తి అందరికీ తెలిసిందే. అదే కాకుండా మస్తు మంది అభిమానులు ఇప్పటికి కూడా ఉన్నారు, అది ఎప్పటికీ ఉంటానే ఉంటారు. మరి మోహన్ బాబు సార్ అంటేనే క్రమశిక్షణ. మరి గసొంటి సారు ఆంధ్రాలో పెట్టిన మోహన్ బాబు కాలేజ్ అనేది ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా కూడా మస్తు మంది ఆ కాలేజీలో సీటు కావాలి కావాలని కూడా మస్తు మంది ఎదురు చూస్తుంటారు. గా కాలేజీ మీదనే గియాల మస్తు నిందలు వచ్చినాయి. కానీ ఆ నిందలన్నీ కూడా అబద్ధము, గయన్ని పుకార్లు పుట్టించిర్రు, దానికి తోడుగా కొన్ని ఛానళ్ళు కూడా సహకరించినాయి కాబట్టే గిదంతా అయ్యింది. గిదంతా ఛాన్స్ తీసుకొనే మరి మనోజ్ బాబు కూడా మాట్లాడు తప్పు అని చెప్పి మరి మనకైతే చిట్టిబాబు సార్ అయితే మరి అన్ని అన్ని విషయాలలో కూడా మంచిగా ఇచ్చిర్రు మనకు. మన్ని అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం. అంటే అందరికి కూడా ఇప్పుడు నోటీసులు కూడా పోయినాయంట, ఆ విషయం కూడా చెప్పిర్రు. ఎందుకంటే ఇది కావాల్సిగా చేస్తురు. అప్పటి సంది కూడా మోహన్ బాబు సార్కు మస్తు మంది శత్రు శత్రువులు అయితే ఉన్నారు. మరి ఆ శత్రువులే చేస్తురు ఇదంతా కూడా. గిదే సంది అన్నట్టుగా ఇప్పుడు మనోజ్ బాబు కూడా అట్లా మాట్లాడిండు. మనోజ్ బాబుకి అయితే అసలు ఆ కాలేజ్ గురించే తెలియదు, ఆ కాలేజ్ గురించి అసలు ఏం పట్టించుకున్నాడు కూడా కాదు. కాకపోతే అప్పుడప్పుడు గట్లా చేస్తుంటాడు అని చెప్పి కూడా చిట్టిబాబు సార్ అయితే మనకు మంచిగా క్లారిటీగా చెప్పారు. ఇన్నర్గా మరి ఆ కాలేజ్ మీద ఇప్పుడు అలిగే ఇవన్నీ పుకార్లు లేపిన వాళ్ళందరికీ నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చినాక కూడా వాళ్ళని పిలిపించినాక కూడా మరి వాళ్ళ నోటి నుంచే బయట పడతాయి అన్ని నిజాలని కూడా చెప్తున్నారు. మరి ఆ నిజాలు ఎప్పుడు బయట పడతాయో మనం కూడా ఎదురు చూద్దాం. మరి అప్పటిదాకా చూస్తూనే ఉండరు హిట్ టీవీని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.